Hi, welcome to MV's Talk. నేను మీ మధు. లంచం అనేది నార్మల్ థింగ్ అయిపోయింది. లంచం తీసుకోవడం, ఇవ్వడం రెండూ క్రైమే. అయినా కేర్ చేసేది ఎవరు? ఆమ్యామ్యం ఇవ్వందే ఏ పని జరగదు. ఏసీబీ దాడిలో దొరికిన అవినీతి తిమింగలం అని ఫ్రంట్ పేజ్ వార్తలు సాధారణమయ్యాయి. ఇలాంటి ఓ తిమింగలం చచ్చిన తర్వాత ఏం జరిగిందో తెలిపే ఓ ఇంట్రెస్టింగ్ స్టోరీని ఇప్పుడు మనం చూద్దాం. ఇలాంటి వ్యక్తి చస్తే ఎక్కడికి పోతాడు? నేరుగా నరకానికే కదా. ఇద్దరు యమభటులు ఆ పాపిని యమధర్మరాజు ముందు ప్రవేశపెట్టారు. యముడి చెవిలో చిత్రగుప్తుడు రహస్యంగా వాడి పాపాల చిట్టా చెప్పాడు. ప్రభూ, వీడు గవర్నమెంట్ ఎంప్లాయీగా కెరీర్ స్టార్ట్ చేశాడు. డ్యూటీ కంటే లంచాలే వీడికి ముఖ్యం. ఫైలు కదలాలంటే లంచం, పనులు జరగాలంటే లంచం, జనాన్ని జలగలా పీల్చుకు తిన్నాడంటూ ముగించాడు. యముడికి క్యూరియాసిటీ కలిగింది. చచ్చిన తర్వాతైనా వీడిలో మార్పు వచ్చిందో లేదో టెస్ట్ చేద్దాం అన్నాడు. వెంటనే ఆయన ఒక మాయని క్రియేట్ చేశాడు. తర్వాత ఇలా ఆజ్ఞాపించాడు. ఓరి పాపాత్ముడా, భూలోకంలో నువ్వు చాలా ఘోరాలు చేశావు. నీకు ఒక అవకాశం కల్పిస్తాను. నరకంలో అయినా కొంత పుణ్యం మూటగట్టుకో, శిక్ష తగ్గించి స్వర్గానికి పంపుతాను అన్నాడు. మనోడు సరే అంటూ తలాడించాడు. యముడు చిత్రగుప్తుణ్ణి ఉద్దేశించి, ఈ రోజు నుంచి వీడు నీకు అసిస్టెంట్, ఇకపై నరకానికి వచ్చేవారి పాపాల చిట్టా వీడితో రాయించు అన్నాడు. చిత్రగుప్తుడు ఆ క్షణమే పాపిరాజుకి డ్యూటీ అప్పగించాడు. అతని ఎదుట నరకానికి వచ్చి వెయిటింగ్ లిస్ట్లో ఉన్నవారు క్యూ కట్టారు. పాపిరాజు తన ఎదుట నిలిచిన ఫస్ట్ పర్సన్ పైన దృష్టి సారించాడు. వాడు చేసిన 100 పాపాలు అతని ముఖంలో స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే పాపిరాజును ఆకర్షించిన అంశం మరొకటి ఉంది. ఆ వ్యక్తి భుజానికో సంచి వేలాడుతోంది. క్యూలో ఉన్న మిగతా వారి భుజాలకి అలాంటి సంచులే ఉన్నాయి, తన దగ్గర మాత్రం లేదు. దీంతో ఆసక్తి కలిగి ఆ సంచిలో ఏముంది అని అడిగాడు. అది నేను చేసుకున్న పుణ్యం 100 బంగారు కాసులుగా మారి నా వెంట వచ్చింది అన్నాడు అతను. పాపిరాజు బుర్ర యమా షార్ప్. వీళ్ళ దగ్గరున్న పుణ్యాన్ని స్వాహా చేస్తే షార్ట్ టైంలో తాను స్వర్గానికి పోవచ్చు కదా అనుకున్నాడు. వెంటనే బేరం స్టార్ట్ చేశాడు. నీ సంచిలో సగం పుణ్యం ఇస్తే నీ పాపాల చిట్టా తగ్గించి రాస్తాను, అప్పుడు శిక్ష తగ్గుతుంది అంటూ ప్రలోభ పెట్టి అందరి దగ్గర నుంచి లంచాలు వసూలు చేయడం మొదలుపెట్టాడు. అదృశ్య రూపంలో ఉండిదంతా గమనించిన యముడికి పట్టరాని ఆగ్రహం కలిగింది. ఈ పాపిని శాశ్వతంగా త్రిశంకు నరకంలో పడేయండి అంటూ హూంకరించాడు. ఆనాటి నుంచి నేటి వరకు కూడా మన పాపిరాజుకి విముక్తి లేదు. త్రిశంకు నరకం అనేది మామూలు నరకానికంటే ఘోరమైంది. అక్కడి శిక్షలు అంతే క్రూరం.
విన్నారు కదా, మనలో ఉన్న లంచావతారాలందరికీ ఇదే సరైన శిక్ష. ఏమంటారు? స్వయంకృతం నుంచి ఎవరు తప్పించుకోలేరండి. This is Madhu signing off. Keep watching MV's Talk.